హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి స్తోత్రములు చెల్లింతుము, స్తుతి గీతముని పాడెదము. స్తుతి స్తోత్రములు చెల్లింతుము, స్తుతి గీతముని పాడెదము. చప్పట్లు కొడుతూ గట్టిగా సంతోషంగా. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. స్తుతించండి, స్తుతించండి, దేవుని స్తుతించండి. ఆమేన్. యేసుని ప్రేమను చాటెదను, మన యేసుని కృపలను ప్రకటింతును. యేసుని ప్రేమను చాటెదను, మన యేసుని ప్రకటింతును.
కృపలను
యేసుకై సాక్షిగా నేనుందును, నా యేసు కొరకనే జీవింతును. యేసుకై సాక్షిగా నేనుందును, నా యేసు కొరకైనే జీవింతును. అందరము హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. స్తుతి స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతముని పాడెదను. స్తుతి స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతముని పాడెదను. ఆమేన్, హల్లెలూయా. సంతోషంగా, సంతోషంగా. ఆమేన్, హల్లెలూయా.
ప్రభు ప్రేమకునే పాత్రుడనా, ప్రభు కృపలకునే. గట్టిగా పాడుతున్నారా?
ప్రభు ప్రేమకునే పాత్రుడనా, ప్రభు కృపలకునే నర్హుడనా, నన్ను కరుణించిన నా యేసుని నా జీవిత కాలమంతా స్తుతించెదను.
వింటున్నారా? వింటున్నారా? పాడాలి, దేవుని స్తుతించాలి. నన్ను కరుణించిన నా యేసుని నా జీవిత కాలమంతా, నన్ను కరుణించిన నా యేసుని నా జీవిత కాలమంతా స్తుతించెదను.
నన్ను నా జీవిత కాలం
హోసన్నా. గట్టిగా నోరు తెరిచి హోసన్నా, హోసన్నా,
హోసన్నా,
హోసన్నా.
హోసన్నా.
స్తుతి స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతమునే పాడెదను.
స్తుతి స్తోత్రములు చెల్లితుము, స్తుతి గీతమును పాడెదను.
స్తుతి స్తోత్రములు చెల్లింతును, స్తుతి గీతమునే పాడెదను.
స్తుతి స్తోత్రములు చెల్లితును, స్తుతి గీతమునే పాడెదను.
చెప్పండి గట్టిగా. అంత కొత్త కొత్త వాళ్ళు వచ్చారా ఏంటి? పాడతారా అందరూ? మేము పాడుతుంటే వింటారా? పాడతారా పాడరా? పాడేవాళ్ళు అందరూ చేతులు చూపించండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అన్నిటికంటే బలమైంది ఏందయ్యా అంటే, ఒక అతను అన్నాడంట, అన్నిటికంటే బలమైంది ఇనుము అన్నాడంట. ఏమన్నాడంట? ఇనుము. ఇనుము దగ్గరికి వెళ్ళి, ఇనుము నువ్వు బలమైన దానివా అన్నాడంట. నేనెక్కడ బలమైన దాన్ని? నాకంటే బలమైనటువంటి ఎవరండి? ఇనుము కంటే బలమైంది ఏంటి? అగ్ని. ఇనుము కంటే బలమైంది ఏంటి? అగ్నిని అట్ట తీసుకొచ్చి అలాగే ఇనుము మీద పెడితే దెబ్బకు గాలిపోతాను, నేను వంగిపోతాను, ఎటు వంచితే అటు వంచి వంగిపోతాను. నాకంటే బలమైంది అగ్ని అందంట. అవునా అని చెప్పి అగ్ని దగ్గరికి వెళ్ళి, అగ్ని అగ్ని నువ్వు చాలా బలమైన దానివి కదా అంట. లేదమ్మా, నేను ఏడ బలమైంది, నేను ఎంత మండినా నా మీద నాలుగు చుక్కలు నీళ్లు పడ్డాయి అంటే మొత్తం ఆరిపోతాను నేను, నాకంటే బలమైంది ఆ నీళ్ళు అన్నట్టు. అవునా అని చెప్పి నీళ్ళ దగ్గరికి వెళ్ళి, నీరు నీరు నువ్వు చాలా బలమైన దానివి కదా అంటే, నా బలమేముందిలే, నాకంటే ఆ కొండ బలమైంది అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాకంటే ఏది? కొండ బలమైంది. నేను ఎంత వర్షం పడినా నేను పక్క నుంచి పోవాల్సిందే కానీ కొండను మాత్రం నేను జరపలేను అన్నట్టు. సరే కొండ దగ్గరికి వెళ్ళి, కొండ కొండ నువ్వు బలమైన దానివా అంటే, నేనేం బలమైన దాన్ని, నా మీద మేఘాలు వచ్చి ఎక్కి తొక్కుతుంటే నేనేమన్నా ఆపగలుగుతున్నానా అన్నట్టు. మేఘాల దగ్గరికి వెళ్ళి, నువ్వు బలమైన దానివా మేఘం అంటే, నేనేం బలమైంది, అదిగో సూర్యుడు ఉన్నాడే, ఆ సూర్యుడు బలమైనోడు అన్నాడట.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సూర్యుడి దగ్గరికి వెళ్ళి నువ్వు బలమైన దానివా అంటే, ఇలాగా ఎవరు బలమైనది ఎవరు బలమైనది అని చెప్పి అంటుంటే, అదో మనిషి బలమైనోడు అన్నాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. మమ్మల్ని అందరినీ కూడా ఆడిస్తున్నాడే మనిషి బలమైనటే. మనిషి దగ్గరికి వచ్చి మనిషి నువ్వు బలమైనోడివా అని అంటే, నేనేం బలమైన ఉండండి, ఆరోగ్యం ఉన్నంత వరకు బలమైనోడినే, మరణం వచ్చినప్పుడు నేను కూడా ఏమైపోవాలా, చచ్చిపోవాలా. అప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళి అడుగుతుందంట, సమాధి సమాధి మరణమా నువ్వు బలమైనోడు అంటే, అమ్మా నేను ఫస్ట్ నుంచి బలమైనోడిని, కానీ మధ్యలో ఒక్కడు వచ్చాడు నన్ను జయించాడు అందంట. ఎవరది? ఎవరు? ఈ మరణాన్ని జయించిన వాడు ఒక్కడు వచ్చాడండి, అక్కడి నుంచి నా బలం అంతా పోయింది, ఇప్పుడు ఏసే బలమైన వాడు. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా, గట్టిగా. ఈ ప్రపంచంలో బలమైన వాడు ఎవడు అంటే అందరూ చెప్పేది ఏంది? మరణమును జయించిన వాడే బలమైన వాడు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం, గట్టి కొట్టాల, హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందరూ పాడదాం, రాజా జగమెరిగిన నా యేసు రాజా అని పాట పాడుకుంటూ దేవుని మహిమపరుద్దాం. అందరూ కూడా వచ్చిన పాట అందరూ కలిసి పాడాలి. స్తోత్రం. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన
నా యేసు రాజా.
రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము
అనుబంధము, మన బంధము
ఆమేన్. అనుబంధము విడదీయగలరా
ఎవరైనాను
మరి ఏదైనను విడదీయగలరా
ఎవరైనాను
మరి ఏదైనను రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా
జగమెరిగిన నా యేసురాజా.
స్తోత్రం యేసయ్యా. దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా దీన స్థితి అందునా సంపన్న స్థితి అందునా నడచినరు ఎగిరినరు సంతృప్తి కలిగి ఉందునే. నడచినను ఎగిరినను సంతృప్తి కలిగి ఉందునే. నిత్యము ఆరాధనకు నాధారమా స్తోత్ర బలులు నీకే
అర్పించెద యేసయ్యా.
నిత్యము ఆరాధనకు నాధారమా స్తోత్ర బలులు నీకే
అర్పించెద యేసయ్యా.
రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. చప్పట్లు కొడుతూ అందరము కూడా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. స్తోత్రం. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. స్తోత్రమయ్యా యేసయ్యా, స్తోత్రమయ్యా తండ్రి. బలహీనతల ఎందునా అవమానముల ఎందునా బలహీనతల ఎందునా
ఎత్తునా
పడినను కృంగినను నీ కృప కలిగి యుందునే. పడినను కృంగినను నీ కృప కలిగి యుందునే. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నాధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. రాజా జగమెరిగిన నా యేసు రాజా, రాజా జగమెరిగిన నా యేసు రాజా. స్తోత్రం యేసయ్యా. పాడుతూ అందరము దేవుని మహిమపరుద్దాం. చప్పట్లు కొడుతూ, ఎవరు మౌనంగా ఉండొద్దు, చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. సీయోను శాలేము మన నిత్య నివాసము,
సీయోను శాలేము
మన నిత్య నివాసము చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి ఉందునే. చేరుటయే నా ధ్యానము, ఈ ఆశ కలిగి
యుందునే.
నిత్యము ఆరాధనకు నా ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నా ఆధారమా, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.